హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు వీడియోలో మంచి టాపిక్ చెప్పుకుందాము. పుట్టిన తిథిని బట్టి ఆయా తిథి దేవత ఆరాధన అనే టాపిక్ చెప్పుకుందాం. చంద్రకళలను బట్టి నిత్య దేవతారాధన. దక్ష ప్రజాపతి ఇరవై ఏడుగురు కుమార్తెలను పరిణయమాడిన చంద్రుడు రోహిణిపై ఎందుకో మిక్కిలి ప్రేమ చూపెడివాడు. ఈ విషయమై మందలించిన దక్షుని మాటను మన్నించని చంద్రుని దక్షుడు కోపగించి క్షయవ్యాధితో బాధపడమని శపించగా శాపవశాన చంద్రుడు క్షీణించసాగాడు. అమృత కిరణ స్పర్శ లేక దేవతలకు అమృతం దొరకడం కష్టమైనది. ఓషధులన్నీ క్షీణించినవి. అంత ఇంద్రాది దేవతలు చంద్రుని తోడుకొని బ్రహ్మదేవుని కడకేగి పరిష్కారం అడిగారు. అంత చతుర్ముఖుడు చంద్రునికి మృత్యుంజయ మహామంత్రాన్ని ఉపదేశించాడు. ప్రభాస తీర్థమున పరమశివునికి దయగలిగి ప్రత్యక్షమవుగా చంద్రుడు శాప విముక్తికై ప్రార్థించెను. అంత పరమేశ్వరుడు చంద్రుని అనుగ్రహించి కృష్ణపక్షాన కళలు క్షీణించి శుక్లపక్షమున ప్రవర్ధమానమై పున్నమి నాటికి పూర్ణ కళతో బాసిల్లున బాసిల్లుమని వరమిచ్చాడు. కళలు చంద్రునికి సూర్యునికి మధ్య దూరం మీద ఆధారపడి ఉంటుంది. అత్యల్ప దూరం అమావాస్య, అత్యధిక దూరం అత్యధిక దూరం పౌర్ణమి. చంద్రుడు భూమి చుట్టూ, భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. పదహారు కళలు అని వీటినే అంటారు. వాటికి పేర్లు ఉన్నాయి. చంద్రుని పదహారు కళలు చూద్దామేంటో. అమృత, మానద, పూష, తుష్టి, పుష్టి, రతిధృతి, కామదాయిని, శశిని, చంద్రిక, కాంతి, జ్యోత్స్న, శ్రీ, ప్రీతి, అంగద, పూర్ణ, అపూర్ణ అపూర్ణ అపూర్ణ. పదిహేను తిథులకు పదహారు ఎందుకు అంటే పూర్తి పౌర్ణమి, పూర్తి అమావాస్య ఘడియలు అనేవి స్వల్ప సమయమే ఉంటాయి. ఈ పదహారు కళలకు నిత్యం ఆరాధించవలసిన దేవతలు ఉన్నారు. నిత్య నిత్య దేవతలు మొత్తం పదహారు మంది. పదిహేను నిత్యలను శ్రీచక్ర త్రికోణంలోని ఒక్కొక్క రేఖ యందు ఐదుగురు చొప్పున పూజించి పదహారవదైన లలితా త్రిపుర సుందరీ దేవిని బిందువునందు పూజించాలి. జాతకం ప్రకారం ఎవరు ఏ తిథిన జన్మిస్తే ఆయా దేవతా మంత్రాలను పదకొండు సార్లు జపించాలి.
లేదా ఆయా తిథులను బట్టి ఆయా మంత్రాలను ప్రతిరోజు పదకొండు సార్లు పఠించడం మంచిది. అవేందో చూద్దాం ఒక్కొక్క తిథి. ఇప్పుడు బహుళ పాడ్యమి. ఈ తిథి నాడు పుట్టిన వారు కామేశ్వరీదేవిని ఓం ఐం హ్రీం శ్రీం అం కామేశ్వరి నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. పాడ్యమికి ఇంకోసారి చెప్పుకుందాము ఏ మంత్రము. ఓం ఐం హ్రీం శ్రీం అం కామేశ్వరి నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ విధియ గురించి తెలుసుకుందాం. ఈ తిథి నాడు పుట్టిన వారు భగమాలిని దేవిని ఓం ఐం హ్రీం శ్రీం ఆం భగమాలిని నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఇంకోసారి చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఆం భగమాలిని నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ తదియ గురించి చెప్పుకుందాం. ఈ తిథి నాడు పుట్టినవారు నిత్యక్లిన్నా దేవిని ఓం ఐం హ్రీం శ్రీం ఇం నిత్యక్లిన్నా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. ఇంకోసారి తదియ వాళ్ళకి ఇంకోసారి చెప్తున్నా. ఓం ఐం హ్రీం శ్రీం ఇం నిత్యక్లిన్నా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ చవితి గురించి చెప్పుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టిన వారు బేరుండాదేవిని ఏంటో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఈం ఓం ఐం హ్రీం శ్రీం ఈం బేరుండా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ పంచమి. ఈ తిథి నాడు పుట్టినవారు వహ్నివాసిని దేవిని పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం ఉం ఓం ఐం హ్రీం శ్రీం ఉం వహ్నివాసిని నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ షష్ఠి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టినవారు మహావజ్రేశ్వరి దేవిని ఏంటో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఊం. ఇందాక ఉమ్ అయితే ఇప్పుడు ఊం షష్ఠి వాళ్ళకి, పంచమి వాళ్ళకి ఉమ్, ఊకు సున్నా పెడితే ఉమ్ అయితే ఇప్పుడు షష్ఠి వాళ్ళకి ఊ, ఊ కొమ్ముస్తే ఊ, ఊకు సున్నా పెడితే ఊం. మహావజ్రేశ్వరి ఓం ఐం హ్రీం శ్రీం ఓం మహావజ్రేశ్వరి నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ సప్తమి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టినవారు శివధూతి దేవిని పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం రుం, ఓం ఐం హ్రీం శ్రీం రుం. ఇప్పుడు మనకు ఆలు వస్తాయి కదండి వరుసగా, అలా అండి. అంతే. పాదుకాం పూజయామి ఓం ఈం ఆలు గుర్తుపెట్టుకోవాలండి. లాస్ట్ పదం ఇప్పుడు రుమ్, ఇప్పుడు ఇందాక ఊమ్ కదా, ఇప్పుడు రుమ్ అనమాట. సప్తమి వాళ్ళకి రుమ్. శివదూతి నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ అష్టమి గురించి తెలుసుకుందాం. ఈ తిథి నాడు పుట్టినవారు త్వరితాదేవిని పూజించాలి. ఏంటి? ఓం ఐం హ్రీం శ్రీం రూమ్. ఇందాక రూమ్ అయితే ఇప్పుడు రూమ్ అష్టమి వాళ్ళకి రూ కొమ్ము రూమ్. త్వరితా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ నవమి గురించి చెప్పుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టిన వారు కులసుందరీ దేవిని పూజించాలి. ఏంటో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఇం గ్నిం రు రు ఈ అంటారు కదండి. రు రు ఆలలో రు రు ఈ ఇం కులసుందరి ఐం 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 అండి, సారీ రు రు తర్వాత ఐ వస్తుంది కదా, ఐం కులసుందరి నిత్యాశ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ దశమి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టిన వారు నిత్యాదేవిని పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం రు ఐ అనుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఐకు దీర్ఘం ఐం, ఐకి దీర్ఘం సున్నా. ఈ నిత్యానిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ ఏకాదశి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టిన వారు నీల పతాకాదేవిని పూజించాలి. ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఏం, ఇప్పుడు ఏ ఏ అక్షరం అనమాట. ఏం నీలాపతాక నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి.
ఇప్పుడు బహుళ ద్వాదశి గురించండి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టిన వారు విజయాదేవిని పూజించాలట. విజయాదేవి ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం, ఏ ఏ ఐ ఉంది కదా, ఐం ఐకి సున్నా పెడితే ఐం విజయ నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అని మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ త్రయోదశి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టినవారు సర్వమంగళాదేవిని పూజించాలటండి. చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఓం, ఐ అయింది కదా, ఓ ఓకు సున్నా పెడితే ఓం సర్వమంగళ నిత్యా శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః అని మంత్రంతో పూజించాలి. ఇప్పుడు బహుళ చతుర్థి గురించి అండి. ఈ తిథి నాడు పుట్టిన వారు జ్వాలామాలిని దేవిని పూజించాలి. ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఔం, ఇందాక ఓం కదా, ఇప్పుడు ఔం, ఔకు సున్నా పెడితే ఔం. జ్వాలామాలిని నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు అమావాస్య రోజు పుట్టినరోజు పుట్టిన వాళ్ళకండి. ఈ తిథి నాడు పుట్టిన వారు చిత్రాదేవిని పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం అం, ఆకు సున్నా పెడితే అం. ఓం ఐం హ్రీం శ్రీం అం చిత్రే నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల పాడ్యమి గురించి తెలుసుకుంటున్నాం. శుక్ల పాడ్యమి ఇప్పుడు ఇంద ఇప్పటిదాకా చెప్పుకున్నది కృష్ణ పాడ్యమిలోనివి. ఇప్పుడు శుక్ల పాడ్యమి గురించి చెప్పుకుంటున్నామండి. శుక్ల పాడ్యమి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.